మత్స్యమల్లెనీటినితేలి వేదములనుకాచి కూర్మరూపధారివి నీవై భువిని మోసినావే. వామనుడై పాదమునెత్తి నింగి కొలిచినావే. నరసింహుని అంశే నీవై హిరణ్యుని చీల్చావు. రాముడివై రా రావణుని తలలను కూల్చి రాముడివై నిలిచావు. కృష్ణుడల్లే వేణువుది ప్రేమను పంచావు. ఇక నీ అవతారాలెన్నెన్నున్న ఆధారం నేనే. నీ వరవడి పట్టా ముడిపడి ఉంటా ఏదేమైనా నేనే. మదిలోని ప్రేమ నీదే మాధవుడా. మందార పువ్వే నేను మనువాడరా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా. ముకుంద ముకుంద కృష్ణ ముకుంద ముకుంద. స్వరంలో తరంగా బృందావనంలో వరంగా.